ప్రతి పౌరుడు పొదుపును అలవర్చుకోవాలని పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవి పిలుపునిచ్చారు. నీరు, విద్యుత్ విషయంలో వృధా చేయకుండా పొదుపుగా వాడితే భవిష్యత్తులో ఎదురయ్యే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ వేడుకలను హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన చిరంజీవిని యువ కథానాయకుడు విజయ్ దేవరకొండ ప్రత్యేకంగా చిట్చాట్ నిర్వహించారు. వందలాది మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ముందు తన సినీ ప్రస్థానాన్ని, కుటుంబ విశేషాలను చిరంజీవి ప్రస్తావించారు. ప్రజలంతా వర్షపు నీటిని ఒడిసిపడితేనే నీటి ఎద్దడిని నివారించవచ్చని చిరంజీవి సూచించారు.
ఈ మధ్య మేము బెంగళూరులో హౌస్ కట్టామండి. బెంగళూరులోని ఎంత ప్ర- ఎంత నీటి ఎద్దడి ఉందని మీకు అందరికీ తెలుసు. అక్కడ ఇంకుడు గుంటల్లాగా పెట్టి వాటర్ ని గ్రౌండ్ లో ఆ వాటర్ బెడ్స్ మెయింటైన్ చేయడం కోసం బెల్ట్ ఎవరు ప్రయత్నాలు త- చేయలేదు. ఇది ప్రతి ఒక్కరు చేసే గనక ఆ నీటి రిజర్వ్ మన కన్జర్వేషన్ మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. వాటర్ ఇంత జాగ్రత్తగా లైట్స్ ఆఫ్ చేసుకున్నావా లేదా, గీజర్ అన్ని ఆఫ్ చేసావా లేదా అని వస్తూనే చూసుకుంటూనే ఉంటామండి. డిస్పైట్ our busy schedules, మీ ద్వారా, మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా ప్రజల ప్రజానీకానికి వెళ్ళాలి. అందరూ తలా ఒక చేయిస్తేనే నీటి ఎద్దడి లేకుండా జరుగుతుంది.